ఒక రాజ్యం, దానికి సొంత సైన్యం ఉంది, సొంత కరెన్సీ ఉంది, సొంత రైల్వేలు కూడా ఉన్నాయి. అలాంటొక రాజ్యం ఉన్నట్టుండి తన గుర్తింపును ఎలా కోల్పోయింది? మరి ఆ గుర్తింపును తిరిగి సంపాదించుకోవడానికి కొన్ని దశాబ్దాల పాటు సాగిన పోరాట కథేంటో ఇప్పుడు చూద్దాం.
అసలు విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కంటే ముందు ఈ హైదరాబాద్ అనేది ఇండియాలో జస్ట్ ఒక ప్రాంతం కాదు, అదొక రాజ్యం. దక్కన్ పీఠభూమిలో దానికొక సొంత కల్చర్, ఒక చరిత్ర, ఒక పరిపాలన అన్నీ ఉండేవి. ఒక పెద్ద సామ్రాజ్యమన్నమాట. నిజంగా ఆశ్చర్యం ఏంటంటే, ఒక ఇండిపెండెంట్ కంట్రీకి ఏవేం కావాలో అవన్నీ హైదరాబాద్కి అప్పట్లో ఉండేవి. సొంత ఆర్మీ, ఫ్లాగ్, ఆఖరికి ఉస్మానియా సిక్కా అని వాళ్లకంటూ ఒక కరెన్సీ కూడా ఉండేది. రైల్వేలు కూడా వాళ్లవే. మరి దీనికి రాజెవరు? నిజాం. ఆయన ఎంత గొప్పవాడంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో టైమ్ మ్యాగజైన్ కవర్ పేజీ మీద ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు అని వేశారు. మరి ఇంత గొప్పగా వెలిగిన ఆ రాజ్యం ఏమైపోయింది? ఆ ప్రత్యేకమైన గుర్తింపు ఎలా మాయమైంది? సరిగ్గా ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ మొదలవుతుంది.
సరే, హైదరాబాద్ స్టేట్ ఇండియాలో కలిసినప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజల హక్కుల్ని కాపాడతాం అని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నారు. కాని విచిత్రం ఏంటంటే, ఏ ఒప్పందంతో అయితే కలిశారో అదే ఒప్పందం దశాబ్దాల పాటు సాగే ఒక పెద్ద పోరాటానికి కారణమైంది.
ఆ ఒప్పందాన్నే పెద్ద మనుషుల ఒప్పందం అని అంటారు. సింపుల్గా చెప్పాలంటే నీళ్లు, నిధులు, ఉద్యోగాలు ఈ మూడు విషయాల్లో తెలంగాణకు అస్సలు అన్యాయం జరగదు అని పక్కాగా రాసిచ్చిన పత్రం ఇది. ఇందులో మొత్తం పద్నాలుగు కండిషన్స్ పెట్టారు. అంటే ఇది కేవలం అగ్రిమెంట్ కాదు, అదొక భరోసా, ఒక నమ్మకం.
ఈ ఫోర్టీన్ కండిషన్స్ అనేవి మామూలువి కావు. తెలంగాణ ప్రజల ఫ్యూచర్కి సంబంధించిన ప్రతి చిన్న పెద్ద విషయాన్ని ఇందులో చేర్చారు. ఉద్యోగాల దగ్గర్నుంచి ఇరిగేషన్ ప్రాజెక్టుల వరకు అన్నిట్లోనూ మీకు సేఫ్టీ ఉంటుంది అని మాటిచ్చారన్నమాట.
మరి ఇన్ని హామీలు ఇచ్చారు కదా, ఏమయ్యాయి? షాకింగ్ విషయమేంటంటే ఆ పద్నాలుగు హామీల్లో ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి కూడా సరిగ్గా అమలు కాలేదు. ఇదే కొన్ని దశాబ్దాల పాటు మమ్మల్ని మోసం చేశారు అనే ఫీలింగ్కి, అన్యాయం జరిగిందన్న ఆవేదనకి దారితీసింది. ఇదేదో పేపర్ల మీద జరిగిన అన్యాయం అనుకుంటే పొరపాటే. దీని ఎఫెక్ట్ డైరెక్ట్గా ప్రజల మీద పడింది. తెలంగాణ వాటాకి రావాల్సిన గోదావరి, కృష్ణా నీళ్లను వేరే వైపు మళ్లించారు. గవర్నమెంట్ జాబ్స్లో లోకల్ వాళ్లకి అన్యాయం జరిగింది. ఇవన్నీ వాళ్ల బతుకుదెరువును దెబ్బతీశాయి. అందుకే ఈ అన్యాయానికి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే నిరసనలు మొదలయ్యాయి.
ఇలా కొన్ని సంవత్సరాల పాటు లోలోపల రగులుతున్న ఈ పోరాటంలో రెండు వేల తొమ్మిదిలో ఒక సంఘటన జరిగింది. ఆ ఒక్క ఇన్సిడెంట్తో మొత్తం దేశం తెలంగాణ వైపు చూడటం మొదలుపెట్టింది.
అప్పట్నుంచి ఉద్యమం ఒక నాటకీయమైన, ఇక వెనక్కి తిరగలేని మలుపు తీసుకుంది. అదేంటంటే, ఉద్యమ నాయకుడు కేసీఆర్ ఒకే ఒక మాట చెప్పారు, తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని. ఈ నినాదంతో ఆయన ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టారు. ఇది మామూలు నిరసన కాదు, ప్రాణాల్ని పణంగా పెట్టిన ఒక శపథం, యావత్ దేశాన్ని కదిలించిన ఒక పిలుపు. ఆయన దీక్ష మొదలు పెట్టగానే సీన్ మొత్తం మారిపోయింది. ప్రత్యేక రాష్ట్రం కావాలనే వాళ్ల సపోర్ట్ అప్పటిదాకా ఉన్నదానికంటే ఏకంగా మూడు రెట్లు పెరిగిపోయింది. చూడండి, ఆల్మోస్ట్ రాత్రికి రాత్రే తెలంగాణ ఉద్యమం దేశ రాజకీయాలను మార్చేసింది. ఈ ఒక్క సంఘటనతో స్టూడెంట్స్, ఉద్యోగులు, సాధారణ ప్రజలు అందరూ రోడ్ల మీదికొచ్చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆపడం ఎవరి వల్లా కాలేదు. అదొక ఆపలేని శక్తిగా మారింది. సరే, పోరాడారు, రాజకీయంగా తెలంగాణ తన గుర్తింపును తిరిగి సాధించుకుంది. అంతా బాగుంది. కాని కథ ఇక్కడతో అయిపోలేదు. ఏ నిర్లక్ష్యం మీదైతే ఇన్నేళ్లు పోరాటం చేశారో అదే నిర్లక్ష్యం వల్ల మనం ఇంకో విలువైన దాన్ని కోల్పోయాం. అదే మన పర్యావరణం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న హుస్సేన్ సాగర్. ఒకప్పుడు సిటీ మొత్తానికి మంచినీళ్లందించిన ఈ చెరువు ఇండస్ట్రియలైజేషన్, ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఎలా ఒక పాయిజన్గా మారిపోయిందో చూస్తే అర్థమవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆ రోజును కల్లారా చూసిన వి ప్రకాష్ గారు ఏం చెప్పారంటే, డెక్కన్ క్రానికల్ పేపర్ చూస్తే అందులో నీళ్లు కనిపించలేదు, మొత్తం చచ్చిపోయిన చేపలే. ఆ రోజే హుస్సేన్ సాగర్లో ప్రాణం పోయిన రోజు. ఆలోచించండి, పర్యావరణం ఎంత దారుణంగా దెబ్బతిన్నదో చెప్పడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు. ఇది ఒక సింపుల్ లెక్క, ఒక బ్యాలెన్స్ షీట్ లాంటిది. మనం ప్రకృతికి ఏమిస్తున్నాం, అది మనకి తిరిగి ఏమిస్తుంది? మనం ఇండస్ట్రియల్ పొల్యూషన్ ఇస్తే అది మనకు విషపు నీటినిస్తుంది. మనం కెమికల్ ఫర్టిలైజర్స్ ఇస్తే అది మనకు క్యాన్సర్ తెచ్చే పంటల్నిస్తుంది. మనం అడవుల్ని నరికేస్తే అది మనకు కలుషితమైన గాలినిస్తుంది. అంతా మన ఆరోగ్యం మీదే ప్రభావం చూపుతుంది. అందుకే పెద్దలు ఊరికే అనలేదు, ప్రకృతి పగ తీర్చుకుంటుంది అని. ఇది ప్రకృతి మనకిచ్చే ఒక సీరియస్ వార్నింగ్. దాని రూల్స్ని మనం ఎప్పటికీ దాటలేం. ఇదంతా మన ముందొక పెద్ద ప్రశ్న నుంచుతోంది. పోరాడి రాష్ట్రాన్నైతే సాధించుకున్నాం, సంతోషం. కాని మనం కోల్పోయిన పర్యావరణాన్ని, మన చుట్టూ ఉన్న జీవాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాగలమా? రాజకీయ మ్యాపుల మీద గీతలు మార్చడం తేలికే, కాని ప్రకృతికి మనం చేసిన గాయాన్ని మాన్పగలమా?